రా, వాడు ముందే mental. Welcome back to our channel. Mental నా కొడుకు నువ్వు కాదులే, వాడే మెంటల్ నా కొడుకు. Cherry Darling, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను ఖచ్చితంగా. వారం పైన అవుతుంది వీడియోస్ పెట్టక. మళ్ళీ మిమ్మల్ని అందరినీ చూడాలనిపించి మీ కామెంట్స్ అన్ని చదవాలనిపించింది. ఒక్కరోజు వీడియో తీయకపోతే ఇంకా మా సందులో నేను ఒక్కదాన్ని ఉన్నట్టుంటాను అనమాట. అదే రోజు వీడియోస్ తీసుకుంటా, అప్లోడ్ చేసుకుంటా, మీ కామెంట్స్ అన్ని చదువుతా ఉంటే నాకు దగ్గరగా ఉన్నట్టుంటుంది అనమాట ఏదైనా. ఈరోజు వచ్చేసి నేను పప్పు చేస్తున్నాను అనమాట. నిన్న పప్పు, నిన్న కాదు, నిన్న సాంబార్ చేసేప్పుడు పప్పు కుక్కరు లబ్బర్ ఇరిగిపోయింది. ఢమ్మో అని శబ్దం వచ్చింది అనమాట కుక్కరు. ఈ పొద్దు సెరవలోనే వేస్తున్నా పప్పు. ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఎలా ఉన్నారు? బాగున్నారా అనేది ముందే చెప్పేసిన.
చెప్పేసినానా ముందే? ఏం చేస్తున్నావు నువ్వు? అరుమాన్ గారిని చూపిరా. అరు, ఏం చేస్తున్నావు నాన్న? ఫ్రిడ్జ్ చూపిరా వినయ్గా. మార్నింగ్ నుంచి ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసినాను నీట్గా. సో ఇంకా మిక్సీ, ఫ్రిడ్జ్, మిక్సీ ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత వంట చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు దొండకాయ ఫ్రై.
అన్నాడు నాకు 40 రూపీస్ చాక్లెట్ అడిగాడు మమ్మీ. పొద్దున్న నుంచి అడుగుతానే ఉండా.
అడిగితే 40 రూపాయలు చాక్లెట్ కొనిచ్చాడు వాడు. ఏనా?
అప్పుడు
వాడు తీసుకోతాంట్లే, ఇసు. వాడు తీసుకోతాంట్లే. పోరా, పోరు, తీసుకో.
మమ్మీ.
ఆ? మళ్ళా వేరే కూడా తీసాడు పో. అబ్బా, ఈ పిల్లలతో నరకం. స్కూల్ ఎప్పుడు తెరుస్తారో ఏం పాడో. ఏం సొయ్యమా నీ కోటను? సరే, వద్దులే. అమ్మమ్మ కాడికి వద్దులే, ఆడ కూర్చో. చిట్టి వద్దులే. ఏయ్.
దెబ్బ అయిపో.
లేదులే నాన్న. మనం పోదాం, అమ్మమ్మ కాడికి పోదామా? చిట్టి వద్దులే. మనం పోదాం. డాడీ, నువ్వు నేను పోదాంలే.
బస్సు వద్దు.
ఆ?
బస్సు వద్దు.
బస్ వద్దులే, బండికి పోదాంలే.
బస్సు పోవాకు మమ్మీ.
డాడీ బండిలో పోదాంలే.
మమ్మీ, బస్సు పోవాకు.
సరే, బస్సులో పోను, డాడీ బండిలో పోదాంలే. స్కూల్ ఎప్పుడు తెరుస్తారు ఏమో, వీడిని కూడా ఇంకా పెద్ద బడికి.
మమ్మీ,
ఆ?
నాకు అమ్మమ్మ కాడ
ఆ.
ఆదివారం పో మమ్మీ.
పోదాంలే, అమ్మమ్మ కాడికి పోదామా? పప్పుకి వేసిన బ్యాళ్ళు.
ఈరోజు మా వినయ్ గారు తీస్తున్నాడు వీడియో. వినయ్ మా ఇంట్లో అట్లే మాట్లాడి అట్లే అయిపోతుంది, గాడు అర్మాన్ గాడు వినయ్ గాడు అనేసి. మా పాప ఇట్లా వీడియో షూటే చేయదు అసలు.
అంతే, నీకు మేమంటే ఇష్టం లేదు కాబట్టి మమ్మల్ని తిడుతున్నావు.
వాడు వాడి హైట్కు వాడు పెట్టే యాంగిల్కు షేక్ చేయకుండా పెడతాడని చెప్తున్నాలే. వాడని పాసుగుల.
నువ్వు ఏమంటున్నావు నాకు అర్థమే కావట్లేదు.
అరే స్పూన్ ఇదిగోరా, మనకు అవసరం లేనప్పుడు కానొస్తుంది. దొండకాయ ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుద్ది. ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నాను నేను, ఎందుకంటే మామకి నన్ను చూపి ఇంకా చాలు.
ఆమె రుసులు అయిపోండి.
ఏంది అమ్మ రుసులు అయిపోని.
ఏం లేదు.
ఏం రుసులు
రుసులు కాదు, రుసులు.
కడుగుతా దాంట్లోనే.
కడిగినారు ఆల్రెడీ వాటర్లో. కుక్కర్ రబ్బర్ పోయింది కదా, ఈ కుక్కర్ లేకపోతే ఇంకా నాకు పప్పు చేయడం కూడా రాదన్నమాట. ఏమేం పెంచాలో కూడా తెలియదు. అదే కుక్కర్లో అనుకో అన్నం అంటాను నేను చూడండి. కుక్కర్లో అనుకో పప్పు, పచ్చిమిరకాయలు, తెల్లవాయలు అంట. ఏందో ఏం పెంచాడు పో.
మా సూప్లో ఉప్పు ఎందుకు వేసినావు?
ఓ
సూప్లో ఉప్పు ఎందుకు వేసినామా?
సూపులు ఉప్పు వేసినావా?
నేను అంటే ఏంది
ఉప్పు వేస్తుంది. అందుకే మళ్ళీ
అదేయడమే ఆడ ఎక్కువ, మళ్ళీ ఉప్పు దాంట్లో.
వదిలే వదలండి. వదిలే కాదు, ఏదైనా.
<laughs> సే హాయ్ రా.
హాయ్.
వీడు బాగా హెల్ప్ చేస్తాడు నాకు. ఇట్లా ఆయిల్ అంతా వంచేసి ఇవన్నీ డ్రై అయిపోతాయి కదా దొండకాయలు. దీంట్లో మనము అది వేసుకుందాం పొడి. ఈ మధ్యన ఆయిల్ తక్కువ వేస్తున్నాను, మా వదిన కొడతాంది నన్ను ఈ మధ్యన ఇంటికి వచ్చినప్పటి నుంచి.
అయితే నన్ను పక్కనే తడగానే.
ఆయిల్ తక్కువ. మీ పక్కన పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
ఏం చదువుతున్నారు?
తెలియదు.
తెలీదా? మా వదిన రోజు నన్ను కొడతాందండి. మా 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 వదిన వల్ల పక్కింటి వాళ్ళంట కదా మీరు, మీరు అడుగుతారంట కదా నన్ను, ఆమె కొడతాందనమాట మా వదిన రోజు నన్ను, ఈ ఆయిల్ ఇంతేస్తున్నావు మా నాయనకి హెల్త్ ఖరాబ్ అవుతుంది అనేసి. మీరు నా గురించి అడుగుతారంట కదా రోజు. Thank you so much. చాలా మంది అడుగుతారు. మీ అభిమానానికి చాలా thanks అండి. పర్టికులర్గా ఈ పాయింట్ చూపి అమ్మకి, సరేనా? కొంచెం ఫీల్ అవుతుంది హ్యాపీగా. సొక్క ఏం చేసినాడు వినయ్ అన్న? నానా వినయ్ నన్ను సొక్క ఏం చేసినాడు? ఎందుకురా?
నేను చూసుకుంటా ఇటు.
యూట్యూబ్ చూసుకుంటావు? ఏడుతాడా ఈ అడమాను గడేంది గొబ్బునా కొడుకు ఇటుండాడే అని వాళ్ళు అడుగుతారు. అందుకే ఒరే వినయ్, ఒరే వినయ్ ఎత్తుకోరా రెండుసేపు. అదా బాబా సెల్ ఇద్దా, అదా అబ్బా సెల్ ఇదా. దీంతో ఛార్జింగ్ లేదు ఉంది. నేను ఆన్ చేస్తా ఇదో ఛార్జింగ్. అదో ఏమి ఏమొద్దా? స్విచ్ ఆఫ్ అయిందా? ఇది మా మామకి కట్ట అనమాట, రసంకి, రసం లాగా. ఏం చేస్తాను? మాట్లాడు. మా వదిన మాట్లాడదంట.
వాడు ఏడ పండుకున్నారా? సౌండ్ తగ్గించుకోరమ్మా. చిట్టి నిద్రపోయింది చూడు వదిన.
ఏయ్, సౌండ్ తగ్గించుకోరా.
ఇది దానికేనా?
మొత్తానికి తర్వాత పప్పు మనం వెనక్కి.
ఉంచు, ఇది పడుతుంది.
ఎందుకు అంత ముందు చూపెట్టుకో, అనుకో.
నువ్వు ఇట్నే అనుకుంటావా?
కిందనే కూర్చొని అనుకో.
హలో అండి, ఇక్కడ వచ్చేసి నేనైతే పప్పు ఎనిపేస్తున్నాను. మా వదిన వచ్చేసి నువ్వు ఒక పని చేయి, నేను ఒక పని చేస్తా అని ఇంకా సరేలే అనేసి మా వదిన నేను వీడియో తీస్తాను అనమాట. నేను వచ్చేసి పోపు తర్వాత సారీ పప్పు ఎనపాలని ఎనిపేస్తున్నాను. ఇక్కడ మా వదిన వీడియో తీస్తూ ఉంది. ఇంకా తర్వాత నేను వీడియో తీస్తున్నాను, మా వదిన పోపు పెడతా ఉంది. ఆల్రెడీ పప్పులో వచ్చిన కట్టు ఉంది కదా, అది తీసి ఇంకా రసంకి పక్కన పెట్టేసామన్నమాట. ఇప్పుడు చూడండి అట్లా కలబెడుతుంది కదా క్యారీ గిన్నెలు, అదే అనమాట. ఇంకా మా మామకు ఒక్కడికే కదా రసము, సో అందుకని అట్లా కొద్దిగా కట్టు తీసి రసం చేస్తూ ఉందన్నమాట. నాకు కూడా తనే ఇడ్లీ వేసేది నేర్పించింది, చట్నీ ఇంకా సాంబార్ ఇవన్నీ నేర్పించింది అనమాట. అందుకే తను లేకున్నా కూడా నేను వేస్తాను హ్యాపీగా, అంటే కొంచెం ధైర్యం అనమాట. అంటే మనం ఒకసారి రెండుసార్లు వేస్తే మనకి ధైర్యంగా ఉంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి మా వదిన పోపు తీసేసి దాంట్లో వేసాను చూడండి. ఇంకా మిగతా పప్పు ఆ పోపులో వేస్తాను అనమాట. ఈజీగా ఉంటుంది ఎవరికైనా, కొంచెం దాంట్లో ఉప్పు కారం సరి చేసుకుంటే సరిపోతుంది.
హాయ్ చెప్పు.
హాయ్.
హలో అండి, నేను స్నానం చేసిన ఇప్పుడే.
హలో అండి, నేను చాలా చేసిన ఇప్పుడే.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగుండారా?
బాగున్నారా?
నేను చాలా బాగున్నా. అన్నం పొంగొచ్చిందేమో అనుకున్నా, రాలేదులేండి. మా వదిన పడనంటుంది, మనం బలవంత పెట్టకూడదు కదా, అందుకే నేను కూడా చూపలేదు ఇంకా. చరిష్మా, చరిష్మా, ఓమి లే, నీళ్ళు పోసుకుందాం, నిద్రపోలే?
రామా.
లే.
ఏం చేయమంటారు చెప్పండి, అస్సలు వీడియో షూట్ చేయడానికి కూడా టైం లేదు నాకు. వీడియో షూట్ చేసే మనుషులు ఉంటే మార్నింగ్ ఒక వ్లాగు, ఈవినింగ్ ఒక వ్లాగు, 2 వ్లాగులు పెట్టేంత కంటెంట్ అయితే ఉంది. కంటెంట్ అంటే ఇంకా నేను చేసేది పనే కాబట్టి నాకు అది మస్తులుగా ఉంటుందన్నమాట 24 గంటలు. కాబట్టి ఇంకా నేను ఏం పర్వాలేదులే అని పెట్టేసుకోవచ్చు. నాకు తీసే మనుషులు లేరు, ప్లస్ నాకు మాట్లాడడానికి కూడా అంత ఓపికగా లేకుండే. సో అందుకే నేనైతే ఇంకా ఇట్లా 4 రోజులు అనేది గ్యాప్ ఇచ్చాను. ఇక్కడైతే మా బాబాయ్ వాళ్ళు వచ్చారు మా మామని చూడడానికి. సో వాళ్ళకైతే నన్నారి షర్బత్ చేద్దామనేసి అనుకున్నాను. కాఫీ అంటే వాళ్ళు ఈ టైంలో ఉడుకు, ఇంకా ఎండలకాలం పెద్దగా ఎవరు కాఫీలు తాగరు, అందరూ జ్యూస్లే ఇష్టపడతారు కదా. సో అందుకే నేను ఇక్కడ చేస్తున్నాను. ఇందులో షుగర్ వేయొద్దక్క అని చాలామంది చెప్పారు. లేదండి, మరీ తీయగా మరీ చేదుగా ఉన్నట్లు ఉంటుందన్నమాట షుగర్ వేయకుంటే. అందుకే నేను కొద్దిగా లైట్గా కొంచెం షుగర్ వేసి కూల్ వాటర్ వేసి చేసి ఇచ్చాను. కూల్ వాటర్ కాకపోతే ఇందులో సోడా వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. నేను సోడా తెప్పిలేదు అంగట్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పాప నాకు అన్నము రామచంద్ర అంటుందన్నమాట. మనకి ఏదన్నా పని ఉన్నప్పుడు పిల్లలు కూడా సతాయిస్తారు. మా అర్మాన్ గానికైతే ఇంకా ఫుల్ కైపోయింది నిద్ర, వాడికి ఎక్కువ అయిపోయింది అనమాట. మా పాపకు ఆకలి ఎక్కువ అయిపోయింది. వీడియో షూట్ చేయమంటే అస్సలు షూట్ చేయను అంటా ఉంది. మరి నేనెంత ఫీల్ కావాలా, నేనెంత ఇది కావాలా, ఎవరికీ అస్సలు అర్థమే కాదు కొంచెం అంటే కొంచెం కూడా. అయ్యో అనుష ఇంతగా నువ్వు కష్టపడుతున్నావు అని నోట్లోంచి మాట రానే రాదబ్బా అసలు. పిల్లలకైతే మరీ అలుసైపోయినా నేను. ఏందిరా స్వామి ఈ జీవితం అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. ఇంకా అందులో 4 డేస్ అయింది కదా వీడియోస్ తీయక, మీ కామెంట్స్ అంతా సరిగ్గా రాలేదు కదా, ఇంకొంచెం డిప్రెషన్ అయినట్టు అనిపించింది అనమాట. అది మా పిల్లలైతే ఇంకా బండబూతులే తిడతారనమాట. వీడికి పని చేస్తా వీడికి సంపాదిస్తా అంటే ఉదరా బదరా ఆడికి మాట్లాడుతున్నారు మా పిల్లలు. అదే నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుంటే ఇంకంతే మా పిల్లలు. చూడండి, నాకు అన్నం పెడతావా సస్తావా అంటుంది మా చరిష్మా ఇక్కడ. నాకు ఎంత పనున్నా సరే పిల్లలకైతే అన్నం పెట్టేస్తున్నాను. సో ఇది ఈరోజు అండి వ్లాగ్. బాయ్.